హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి కారపొడి పట్టించినామండి. ఇగో ఈ స్టీల్ దాంట్లో ఉంచుకోవద్దండి, పట్టియడం మాత్రం దీంట్లోనే పట్టియచ్చు. కానీ స్టీల్ దాంట్లో పట్టిస్తే ఇది రంధ్రాలు పడతాయి. అందుకోసమే ఈ పింగాణి జాడీలో ఈ కవర్ ఇస్తానండి. కవర్ చేసి కవర్లో పెట్టి, కవర్ పెట్టి పింగాణిలో పెట్టి జాడి, ఇది జాడీలో పెడతారు. ఇప్పుడేం ప్రతి సంవత్సరం ఇట్లనే పెట్టుకుంటామండి మేమైతే కారపొడి. ప్రతి సంవత్సరం ఇదే ఇదే ఇట్లా పెట్టుకుంటాం. సంవత్సరం సరిపడే పట్టిస్తా. పట్టించేసి ఇక ఒకవేళ టైంకి అయిపోయింది అనుకోండి, అంతా అయిపోతే మళ్ళీ పట్టిస్తా. చూడండి, ఇట్లా ఇట్లా స్టోరీ చేసుకుంటే
తాతయ్య, నాకేమైనా ఇయ్యవా? పుచ్చకాయ, పుచ్చకాయ చూపియవా?
మామిడికాయ పచ్చడి పెడుతున్నప్పుడు మళ్ళీ వేరే కాయలు మళ్ళీ మామిడికాయ పచ్చళ్ళకు వేరే కాయలు అమ్ముతారు చూడండి. మళ్ళీ ఆ కాయలు కూడా ఇది మాత్రం కూరలోకే. మామిడికాయ పచ్చడికి మాత్రం మళ్ళీ కాయలు తీసుకొని మళ్ళీ తొడిమలు తీసి ఉప్పు వేయకుండా అది దాన్ని ఆకు కారం అంటారు. పచ్చళ్ళల్లో వేసే కారాన్ని ఆకు కారం అంటారు. ఆ కారం వేరే మళ్ళీ ఎండాకాలం పట్టిస్తానండి. ఇంకా 2 నెలల్లో వస్తాయి కదా మనకు మ్యాంగోస్. ఇప్పుడు మామిడికాయ పచ్చడి పెడుతున్నప్పుడు వేరే కాయలు పట్టిస్తాను. ఇదిగోండి జాడి నిండిపోయింది. ఇదిగో చూడండి ఎట్లుంది కదండి. ఇక ఇట్లా పెట్టేస్తా. ఇదిగోండి కారపొడి స్టోర్ చేసి చేస్తాను. ఇంట్లో పెట్టేస్తానండి.
అమ్మమ్మ.
ఇదిగోండి, బాయ్ అండి.
బాయ్ అండి. బాయ్ అండి.